ఉజ్జయిని క్షేత్రం ప్రసిద్ధమైన క్షేత్రం. ఇది అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. ఇక్కడ శివుడు మహాకాళేశ్వరుడిగా, దేవి మహాకాళిగా పిలువబడుతున్నారు. తారకాసురునికి ముగ్గురు కుమారులు. వారు బ్రహ్మదేవుని తపస్సు ద్వారా ప్రసన్నం చేసుకున్నారు. దాని ఫలితంగా 3 పట్టణాలను సంపాదించుకున్నారు. వీరు పట్టణాలు పట్టణాలను భూస్థాపితం చేసేవారు. బ్రహ్మదేవునితో పాటు దేవతలందరూ శివుడిని ప్రార్థించారు. తర్వాత శివుడికి భూమి రథంలా, మేరుపర్వతం ధనస్సులా, విష్ణుమూర్తి బాణంలా వచ్చాయి. దేవతలంతా శివుడికి సహాయకులుగా వచ్చారు. శివుడు సపరివారంతో వెళ్ళి త్రిపురాసురులను చూస్తూ వికటాట్టహాసం చేయగా అగ్ని బయటకు వచ్చింది. ఆ అగ్ని ఏకకాలంలో త్రిపురాలను కాల్చివేసింది. దేవతలంతా ఆశ్చర్యపోయారు. తర్వాత ఆ ప్రదేశానికి ఉజ్జయిని అని పేరు పెట్టారు. కాలక్రమంలో దుష్ట శిక్షణకై ప్రత్యక్షమైన శివుడు భక్తుల కోరిక మేరకు మహాకాళేశ్వర లింగ రూపంతో కొలువైనాడు. ఆ సమీపంలోనే పార్వతీదేవి మహాకాళి రూపంలో కొలువైంది. ఈ క్షేత్రాన్ని దర్శించి కొలువై ఉన్న మహాకాళేశ్వరిని, మహాకాళిని ఆరాధించిన వారి కోరికలు నెరవేరుతాయి.